సో నేను వెస్ట్ని బెస్ట్ చేస్తున్నానంటే ఫస్ట్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇంజనీరింగ్ చేసిన గ్రాడ్యుయేట్స్ ఎంతమంది ఉన్నారు ఈ రోజున? నెక్స్ట్ వాళ్ళ యొక్క నెంబర్ పెరిగింది. వాళ్ళు ఇక్కడి నుంచి బయటకు వెళ్లకుండా విజయవాడ వెస్ట్లో కాకపోయినా అట్లీస్ట్ విజయవాడ చుట్టుపక్కలలో వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ క్రియేట్ అవుతున్నాయి అనుకోండి. కానీ చుట్టుపక్కల జాబ్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయాలన్నా వాడికి ఇక్కడ ఎడ్యుకేషన్ ఉండాలి. నేనేదో 10th తప్పాను కాబట్టి నాకు ఒక జాబ్ కావాలి అనేది వేరు. నేను ఇంజనీరింగ్ చేశాను, జాబ్ కోసం వెయిటింగ్ చేస్తున్నానంటే ఓకే, వెస్ట్లోనే ఉండ, నువ్వు వెస్ట్లో ఉండు, మీ అమ్మ నాన్న లేకపోతే నీ పిల్లలు నీ మిస్సెస్ అంతా వెస్ట్లో ఉంటారు. కానీ వెళ్ళి బెంజ్ సర్కిల్ దగ్గర ఏదో జాబ్ వస్తే అక్కడికి వెళ్ళి చేసుకోవచ్చు, అది కూడా నీ ఇన్కమే, అది నా వెస్ట్లోకి కౌంట్ అవుతుంది, రైట్? అర్థమవుతుంది నేను చెప్పింది అనేది. సో అది ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే మీ ఎడ్యుకేషన్ లెవెల్స్ ఎంప్లాయ్మెంటు పెంచగలుగుతామా? అలాగే కుటీర పరిశ్రమలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు. ఈ రోజున ఎన్ని కుటీర పరిశ్రమలు ఉన్నాయి, వాళ్ళు ఎంతెంత సంపాదిస్తున్నారు? రేపు చాలా ఈజీగా మన విజయవాడ వెస్ట్లో ఇంటి దగ్గర నుంచి చేసుకునే పరిశ్రమలు ఎక్కువ పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ 5 ఎకరాలు 10 ఎకరాలు చేసే పరిశ్రమలు తక్కువ కాబట్టి మనం ఏంటంటే కొన్ని లక్షల చిన్న చిన్న కుటీర పరిశ్రమలు చేసి వాళ్ళు చేసే వస్తువుల్ని మార్కెట్లోకి తీసుకెళ్ళే హెల్ప్ చేయగలిగితే వాళ్ళ యొక్క పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరుగుతుంది, మన యొక్క ఇన్కమ్ కూడా పెరుగుతుంది, రైట్?